TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ధనస్థానంలో శని, మూడవ ఇంట రాహువు, మరి భాగ్యంలో కేతువు, చక్కగా అర్ధాష్టమంలో కుజగ్రహ ప్రభావము, పంచమంలో రవి, బుధ, శుక్ర, గురుగ్రహ ప్రభావాలు అనేటటువంటి ఉండడం జరిగింది. ఈ యొక్క ఏలినాటి శనిగ్రహ ప్రభావం వలన కొంచెం మానసికంగా ఉల్లాసం తగ్గినప్పటికీ కూడా మనకి పిల్లల వల్ల సంతోషం అనేటటువంటివి ఈ యొక్క Makara Rasi వారికి జరుగుతుంది. కోర్టు సమస్యలతో ఎంతవరకు ఉన్నటువంటి వాళ్ళు ఆ కోర్టు సమస్యల్లో మనకు పరిష్కార మార్గాన్ని వెతికే ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా ఇంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు వీటితో, ఈ కోర్టు పనులతో సహా పూర్తవడానికి అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఈ Makara Rasi వాళ్ళకి చక్కగా ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. మరి ఇక మిగతా రావాల్సినటువంటి వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్లో వీళ్ళకి ప్యానల్లో ఉంటారు. నెక్స్ట్ బ్యాచ్లో రావడం అనేటటువంటి జరుగుతాయి. ఆల్రెడీ ఈ Makara Rasi వాళ్ళు ఇళ్ళు అవన్నీ కూడా కొన్నారు. ఇంకా మిగిలిపోయినటువంటి బ్యాచ్ వాళ్ళు ఈ యొక్క వారంలో మనం ఆ ప్రయత్నంగా ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కొన్ని ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంతమంది కొనడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క ధనం ఎంతసేపు కూడా దినధనాభివృద్ధిగా మారుతూ ఉంటుంది. అంటే అక్యుములేషన్ ఆఫ్ వెల్త్ అనేటటువంటి చక్కగా చేస్తారు. మరి ఎలక్ట్రానిక్ సంబంధం, తర్వాత కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంపెనీలు, బజాజ్ ఎలక్ట్రానిక్స్, ఇలా industries, electronics industries, electrical companies ఇవన్నీ కూడా మంచి వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అర్ధాష్టమ కుజగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కూడా మీరు తీర్చివేయడం జరుగుతుంది. అలాగే మీరు చేసినటువంటి మీకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు రావడానికి, తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ధైర్యంగా ప్రతి పని కూడా దూసుకు వెళ్ళిపోయే విధానంలో ఈ Makara Rasi వారు చేయడం జరుగుతుందన్నమాట. అలాగే భార్యాభర్తలిద్దరూ కూడా వేరే వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఒక చోట కలవడానికి, ఒక చోట ఉద్యోగం చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా Makara Rasi వాళ్ళు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనడం, ప్రభుత్వంలో చిక్కుకుపోయినటువంటి డబ్బు, కాంట్రాక్టర్స్ ఉంటారు, వాళ్ళు కాంట్రాక్టులు చేసుకుని ఎంతో కాలంగా మరి ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఇంకా బిల్స్ అనేటటువంటి పాస్ అవ్వలేదు. అటువంటి వాళ్ళకందరికీ కూడా మీ బిల్స్ ప్రభుత్వం నుంచి అన్ని బకాయిలు మీకు వచ్చేయడం జరుగుతుంది. పెన్షనర్స్కి పెన్షన్ సర్టిఫికేట్స్తో పాటు వాళ్ళకి రావాల్సినటువంటి వన్ టైం సెటిల్మెంట్ అనేటటువంటి చేయడం జరుగుతుంది. ఈ Makara Rasi వారికి రెమెడీస్ ఏంటంటే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి పెద్ద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే చక్కగా ఆంజనేయ స్వామి వారికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ శనివారం నాడు మీరు అర్చన చేసుకోవడం, ఇంట్లో పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుందన్నమాట ఈ వారం.